మంచిగున్నది. అబ్బో ఏం జోకురు ఏం జోకురు.
ఆగో ఏమైంది? తానం చేస్తానని వచ్చి ఫోన్ చూసుకుంటే గిడ కూర్చున్నావు.
అయ్యో ఫోన్ వచ్చినట్టు అయిందే, ఫోన్ వచ్చినట్టు అయిన వల్లే ఇక ఫోన్ పట్టుకున్నా, ఫోన్ పట్టుకున్న వల్లే వీడియోలు చూస్తాంటే ఒకటి తర్వాత ఒకటి అత్తనే ఉన్నాయి. మస్తు జోకున్నాయే ఎంకేటీ వాళ్ళు మస్తు చేస్తాళ్ళు.
ఆ జోకే ఉంటాయి కానీ ముందుగా తానం చేయిపో, పోవద్దా చేను కాడికి?
అయ్యో పోదామా ఆగలేవు, వేడి నీళ్ళు పెట్టినావా?
వేడి నీళ్ళకి ఇబ్బంది అవుతుంది, చేను నుంచి కట్టెలు ఎత్తుకరావయ్యా అని అంటే ఏ వేడి నీళ్ళతో తానం చేసుడే వద్దు, కట్టెలు ఎత్తుకొచ్చుడు కట్టెలు కొట్టుడు బాగా కట్టం అవుతుంది, వేడి నీళ్ళతో తానం చేస్తే బొక్కలు అరుగుతాయి, చల్ల నీళ్ళు ఆరోగ్యానికి మంచిది అని చెప్తే కదా, ఇప్పుడు ఏమో వేడి నీళ్ళు కావాలంటాను.
అయ్యో నేను చెప్పింది నీకోసమే, నీకే కాళ్ళు కీళ్ళు నొత్తనే అన్నావు కదా, అందుకని నీకోసం చెప్పిన. నామన్నం గ్యాస్ మీద కాగబెట్టిపో.
గ్యాస్ అడుగుతా నువ్వేమన్నా గ్యాస్ మొత్తం వేసుకొస్తావా? మళ్ళీ అడవికి పోయి నేనే కట్టెలు ఎత్తుకొచ్చి కట్టెల పొయ్యి మీద వంట చేసి పెట్టాలని నీకు ఏమద్దు, చక్కగా చల్ల నీళ్ళతో స్నానం చేయపో.
అయ్యో అంతేనా, నీళ్లు కాగబెట్టవా? అయితే
కావాలంటే నడుగుతున్నారుగా, పొద్దు పోతాంది. అరే
పోతానా, పొద్దు అనేది ఓ కాగుతుందా, రోగం అనేది రాక అవుతుందా? ఇగో ఇక పట్టు, ఈ ఫోన్ తీసుకో, ఇంట్లో పెట్టు, నేను తాళం చేసేస్తా.
ఇదే టీవీ చూసి చూసి టీవీ ఖరాబ్ చేసినావు, ఇప్పుడు ఫోన్ కూడా ఖరాబ్ చేద్దామనే ఇరవై నాలుగు గంటలు ఇదే చూస్తాను, ఇట్లా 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 అనుడు, ఏదో పని ఏదో నౌకరు చేస్తానట్టే.
అయ్యో నౌకరీ చేస్తానంటే అంటారు, టీవీ ఏమైనా నేను ఖరాబ్ చేసిందానే, మీ వాళ్ళు గట్లాంటిది కొనిచ్చిల్లు, మరి ఏం చేస్తాం?
అంటే ఇరవై నాలుగు గంటలు టీవీ చూసుకుంటూనే ఉంటా, ఖరాబ్ కాదా? ఇంకా రాత్రిలో కూడా బంద్ చేసుడే లేదా? నాకు పాటలు వింటేనే మంచిగా జోగొట్టినట్టు అవుతుంది అని దాన్ని టీవీని ఎప్పటికీ బంద్ చేసుడే లేదా?
ఏందో పో, నీతోని ఒక గోస ఉంటుంది, గోస నీ గోస పాడువాడా.
ఏం కోసా మంచి టీవీ గీవి అన్ని ఉంటాక మళ్ళీ మీ వాళ్ళ అట్లాంటిది ఇప్పించిందా అని పడుతుంది.
ఏ ఇప్పుడు చేనుకు పోదామా, తానం చేసేస్తా చేనుకు పోదామా, గిట్టనే వాదించుకుందామా?
వాదించుకున్నాను, నువ్వు ఎట్లా అంటావు ఎట్లా ఎట్లా అంటావు? మా వాళ్ళు మంచిగా ఇప్పించారు, నువ్వు మంచిగా చేయించుకోవాలి, నువ్వు ఖరాబ్ చేసుకున్నావు కాబట్టి నువ్వు మంచిగా చేపించాలి. మా వాళ్ళు ఇప్పించిందే ఖరాబ్ అయింది, నువ్వు ఇరవై నాలుగు గంటలు చేసి పెడితే అది ఖరాబ్ కదా?
నువ్వు ఎప్పుడు చూడలేదానే? నాకు అడుగుతా సీరియల్ ఈ సీరియల్ వస్తుంది ఆ సీరియల్ వస్తుంది, వాడు వీడిని ఎత్తుకవేండు వీడు వాడిని ఎత్తుకవేండు అని ఒకటే చూసుడు చూసినావు. ఇంకా మళ్ళా బాబు నన్నే అంటారా పో. ఇక ఏ గోస పాడవాడి దీంతో నువ్వు రావణ గోస నాకు.
నేను చూస్తా ఓ అర్ధ గంట చూడవచ్చు గంతే, మిగతా అంతా మీరే చూసారు కదా. ఖరాబ్ అయింది మాత్రం నా పేరు మీద పెడతావు గంతే. నడు నడు తొందర స్నానం చేయి.
మాగా చెప్తానా, దీని పేరు మీద పెట్టిందట, దీని పేరు మీద వాళ్ళు మంచి టీవీ కొనిచ్చినాక దీని పేరు మీద పెడతానా ఏమన్నా అంటానా? వీళ్ళు అట్లా కొనిచ్చి నన్ను ఇది అబ్బో ఈ శక్తి దాంతో నాతో అయితలేదు రో, అయితలేదు రో.
ఈ బట్టలు ఎంత ఉతికినా గానీ మురికే పోతలేవు కదా. ఏం ఉతుకుడో ఏం కథలో.
ఎక్కడ తిరిగినా కూడా కళ్ళు దొరుకుతలేదు కాదే.
అయ్యో అవునా, ఎట్లా మరి ఏం చేస్తావు?
ఇక ఏం చేసావంటే ఏదో ఒకటి చేద్దాం తీ. కొబ్బరికాయ అడిగినావా? అన్ని తయారు చేసినావా?
అన్ని బాగా తయారైనాయి కానీ మీ చెల్లెలో ఫోన్ చేసినావా చేయలేదా?
ఏడ చేసిండే, కళ్ళే దొరకపాయే. మా బావతే ఫీల్ కాడా?
ఫీల్ ఏమున్నది, తిని తాగుతూనే వస్తారా? మొక్కడానికి రమ్మాను.
ఏ ఎందుకు తీయే, ఏం లేదు కదా.
ఏం లేదు గాని పిలవపోతే ఫీల్ అవుతారు, ఒకసారి అయితే ఫోన్ చేయరాదు?
ఆ చేత్తా, దేవుని చేస్తానమని పిలవాలి అంతే కదా.
ఆ చెయ్యి, పిలవపోతే పిలవలేదని ఫీల్ అవుతారు.
ఏమని పిలవాలి, తిను లేదా తాగు లేదా, ఇక దేవుని చేస్తానా ముక్కిపోతూ దా బావా అని పిలుస్తా.
ఎట్లయినా మంచినే ఉన్నాయి MKTV షార్ట్ వీడియోలు, మత్తు నవ్వొత్తాంది. ఆలు మొగలు మంచిగా చేస్తారు. ఆగు, ఫోన్ వస్తుంది.
హలో,
హలో,
ఆ చెల్లె అంత మంచేనారా? బావ లేడారా?
ఆ అంత మంచి అన్న, బావ తానం చేస్తాండు. ఎందుకే మీరంత మంచేనా?
అంత మంచేరా. ఇగో ఏం లేదురా, ఇవాళ దేవుని చేస్తాను, బావను నిన్ను రమ్మందామని ఫోన్ చేసిండ్రా.
దేవుణ్ణా? ఏం దేవుని చేస్తారే, పెద్ద దేవునికా?
ఏంది మనిషి, అయ్యో దబా దబా ఉరికెత్తానా దేవుని ఎత్తాలా మీ అన్నలు, పోదాంపా పోదాంపా.
ఆగు అడుగుతానా, పాంశోలు బాత్రూమ్ నుండి కూడా దేవుడు చేస్తాను అని వినమంటదా నీకు? ఎవరైనా దేవుని చేస్తాను అనగానే పోదాం పోదాం అంటావు, ఆగరాదు.
ఏ కాదే, ఎవరైనా దేవుని చెప్తే పోవాలి మొక్కాలి మంచి జరుగుతుంది, అందుకని నేను అనేది. అబ్బో తిందామని తాగుదామని అనకేమన్నా సోకానే పా పోదాం పా. మళ్ళీ మనోళ్ళ మన దేవుడు మన కథ మన లక్షణం ఏం దేవుని చేస్తాలో అడగకుంటే బందేటి పాదే.
అవునవును, నువ్వు శుద్ధ పూసవే అయితివి. నువ్వు సుక్క ముక్క గురించి ఎందుకు చూస్తావు? దేవుని భక్తి బాగా దేవుని దగ్గరనే కూర్చుంటావు, తాళల్లో అయితే ఉండవు.
తాళ్ళంటే పోపించడానికి వానే, మళ్ళీ పోయినాక ఆడ కూర్చున్నాక బాధపడతారు కాదే. తాళ్ళ కూర్చున్నాక తాగకుంటే ఆ గౌన్ వాళ్ళు బాధపడతారు, మీ అన్న బాధపడతారు, అక్కడ ఉన్న వాళ్ళు బాధపడతారు. ఇక పోయినప్పుడు వాళ్ళు అరుచుకున్నప్పుడు మనం తాగాలనే తాగాలి, లేకుంటే వాళ్ళ మనసు కలుక్కోంటదే, కలుక్కుంటే నాకు గుండెలో కిలుక్కోంటది, అందుకని తాగుడు, లేకుంటే నాకు సో కానే అదంతా సో కానే. ఎందుకే పా ఇట్లా మాట్లాడుకుంటుంటే టైం పడుతుంది, మళ్ళీ వాళ్ళు అంతా ఉన్నది తింటారు తాగుతారు కావచ్చు. నడువే నడువు.
ఏమైంది చెల్లె, బావ ఏమో అంటాండు.
బావకు వీలు కాదంటాండే, బావకు పనులు బాగున్నాయట, వచ్చుడు వీలవుతుందో వీలు కాదో అని అంటాడు పక్కకుండి.
ఓసి నీ పిచ్చిదన్నా గట్లని చెప్తానువే, నీ పిచ్చి పాడువాడా పోదానంటే గట్ల చెప్తాను మళ్ళీ వీలు కాదని.
ఏ ఊ అనగానే గిట్లా ఫోన్ చేయగానే పోతే అంటే విలువ ఉంటుందా నీకేమన్నా? బావ ఖాళీగానే ఉన్నాడు, గిట్లా ఫోన్ కొడితే చాలు వస్తాడు అన్నట్టు ఉంటది. విలువ ఉండాలి, ఏమైనా విలువ దక్కించుకోవాలి, మర్యాద ఉంటుంది అడిగిపోయినాక.
ఏంది విలువ పాడువాడా, ఆయనతో ఎటో చేసి ఎటో చేసి ఆయనతో పోకుండా చేస్తావా ఏంది? హలో నమస్తే రా బామ్మర్ది, నమస్తే. అలా మంచేనా, దేవుని ఎత్తాలట కదా.
ఆ నమస్తే బావ నమస్తే, దేవుని చేస్తామని ఫోన్ చేస్తే నీకు వీలు కాదట కదా.
మాకెందుకు వీలు కదా, వీలు అవుతుంది. మీ చెల్లె ముట్టిపిచ్చింది గట్టినే చెప్తుంది. మాకు ఎన్ని పనులు ఉన్నా అయ్యో మీరు దేవుని చేస్తారంటే రావద్దానే, రావద్దా, మీరు ఎంత బాధపడతారయ్యా ఇట్లా కష్టపడి ఫోన్ చేసినప్పుడు ఎంత బాధపడతారు, వస్తాం మాకు వస్తాం.
దబ్బనా మీకు అంతగానో పని ఉంటే రాకుంటేనే తీ బావా, మేమేం బాధపడం.
ఏ ఊకో, మీరు ఇట్లా ఫోన్ చేసినప్పుడు మేము రాకుంటే మీరు మనసు ఎంత బాధపడతారో మాకు తెలుసు, మేము అత్త రావు, నువ్వు పెట్టే ఇక నువ్వేం మాట్లాడకు.
అయ్యో నేను అద్దన్నా వచ్చేటట్టున్నాడు మా బావ. అత్తాలే మా చెల్లెళ్ళు.
నువ్వు ఏం మనిషి ఓయేమో, దేవునికి ఏత్తాలు అనగానే రయ్య రయ్య పోదామంటావు.
ఏ నువ్వు తెలివి తక్కువ దాని నువ్వు నడువు, తయారుగా నడువు పోవుడే, నేను బట్టలు వేసుకొని రెడీ అయితే ఇక.
ఏం మనిషో ఏమో.
అయ్యో ఆవలు అయిపోయినాయి కదా, దుకాణంలో పోయినప్పుడు తెమ్మనాలి ఇక.
ఏం చేస్తున్నావే? వాళ్ళు వచ్చే వరకు చికెన్ దేమన్నా, నక్కినంత మటన్ దేమన్నా?
అయ్యో మరి ముందే చెప్పకపోతివి.
ముందెందుకే ఇప్పుడు చెప్తాను కదా, చికెన్ వండుకుందామా మటన్ వండుకుందామా?
చికెన్ ఎక్కడిది మటన్ ఎక్కడిది, సాంబార్ చేసినా.
అయ్యో సాంబార్ చేసినావా? చెల్లబావుని విలువన్నావు, సాంబార్ చేసినావా?
ఏమో వాళ్ళు పిలిస్తే రారనుకున్నా, మాట వరుసకైతే పిలువమని అన్నా, నేనైతే సాంబార్ చేసిన.
అయ్యో మరి చికెన్ అన్న మటన్ అన్న తెస్తే వండుతావా?
ఈ సాంబార్ చేయడానికే వంట రూమ్లో ఉడకపోసి తస్తానా, ఇంకేం తెచ్చినా అండ.
ఓసి నీకు ఇట్లా అంటున్నావేందే, వాళ్ళ కూకనన్నా ఫోన్ చేసిన ఎట్లా మరి ఇప్పుడు ఎట్లనో ఏమో.
ట్రాక్టర్లు ఏమో గీడ పెట్టిల్లు తోవలా ఏందేమో పో. ఈ ఎండ ఫార్వర్డ్ ఎండ, ఎండాకాలం కొట్టినట్టే రఫా రఫా కొడుతుంది, వానాకాలం కూడా ఎండ జర తక్కువ కొడితేమే. ఓ మనిషిని ఆ కొంగని వేసుకో రాదే కొంగు మొత్తం నల్లబడతావు. మీ అన్న ఇంటికి పోయినాక మళ్ళా ఓ మా చెల్లెని నల్లబడ కొట్టినామని అంటాడు.
అంటే రోజు ఎండలో చేను పని చేస్తానేనా? నువ్వేమన్నా ఇంట్లో నీడ కొంచెం చేస్తానవా నన్ను?
అబ్బో ఇది వరకు మన తెల్లగున్నావు, ఎండ ఏమవుతుంది, ఎండ చేను పని చేస్తే తప్పవుతుందా? చేను పని చేస్తే తువ్వాల అయ్యో కొంగు చేసుకోవాలంటేనే తప్పైందా అనే, దేనికైనా తప్పు తిత్తావు అంత.
అట్లాంటివి చేను పని చేపియకుండా మంచిగా ఇంట్లో కూర్చోబెట్టి నువ్వేమన్నా కొలువు చేసి సాపియాలి. చేను పని పొద్దుగాల వేస్తే ఎండలనే నాయి, పొద్దుగాల లేచి మళ్ళీ సూర్యుడు పోయేదాకా కూడా చేనులే పడి సావన్నాయి.
ఏమో పో ఏమో పో, నీ మాట పాడవడ మాట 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 అనుడే నేర్చిల్లు.
షీ గిలుంగి కట్టుకొని రాబడుతుంది ఎట్లుంటది? మా అన్న చూస్తే ఏమనుకుంటాడు? ఆ ఉన్నొక్క పాయింట్ వేసుకుంటే అయిపోవు కదా.
ఉన్నాక పాయింట్ ఏడేసుకుంటే వెనక తూట్లేవా, వెనక తూట్లు వెనక పాయింట్ వేసుకుంటే ఎట్లుంటది, గలీజ్ ఉంటుందా?
మరి కుట్టించుకుంటే ఏంది? దావత్లకు ఫంక్షన్లకు వాళ్ళు వీళ్ళు చుట్టాలు పెట్టినవి ఉన్నాయి కదా, మళ్ళీ ఏదైనా దావత్ వస్తే మళ్ళీ మన వాళ్ళు పెట్టిన పాయింట్ వాళ్ళకే పెట్టాలని అట్లనే ఉంచుతావు అయితే.
కుట్టి ఐదు వందల రూపాయలు అంటే ఎందుకే దండగా నీ ఉట్టి పిచ్చిదానివి.
పాయింట్లు కుట్టించుకుంటే ఏమైతుంది?
ఇది కొత్త లుంగేనా, లుంగి కట్టుకుంటే ఏమైంది, పాయింట్ తెచ్చుకుంటే ఏమైతుంది, లుంగి కట్టుకుంటే చల్లగా ఉంటది. నీకేం తెలుస్తుంది పాటు?
పాయింట్ అయితే కుట్టిస్తా పైసలు కావాలని, లుంగి అయితే మంచి గాలాడుతాను పట్టు నీకు.
ఏ నీ పాడు నీకేం తెలియదు పాటు.
ఏ బయటకు వచ్చినప్పుడు ఎట్లుండాలో కూడా నీకు తెలియదు. నీకేమైనా ఏ ఎన్నిసార్లు చెప్పినా
వీడ లొల్లి పెట్టుకుందామని వస్తాను, అవే పంచాయతీ పెట్టుకుందామని నాకు అర్థం కాదు. అరే ఇటు అత్తానే మళ్ళీ ఇదేంటే కుక్కు కుయ్యి ఇక ఇక ఇవన్నీ ఇక్కడ ఇటు ఉండకు ఇగో చెప్తాను.
కాదు. మరి మా ఊరికి వచ్చినప్పుడు ఎట్లుంటది? గీ లుంగి లాగో ఫలానా వాళ్ళ అల్లుడట గిట్లట గట్లట, ఫలానా వాళ్ళ బావట గిట్లట గట్లట అని అనుకోరా, మాట్లాడుకోరా? పల్లెటూరు ఇది.
అయ్యో అయితే సిటీలో ఉన్నవాళ్ళ పైన రాదు మీ అన్నని సిటీలో ఉన్నవంటే ఏమైంది మరి? సిటీలో
సిటీలు ఉంటే అయితే పట్టించుకోరు, ఇంకా పల్లెటూరు అన్నా ఓ పలానా వాళ్ళ అల్లుడు అగ వాళ్ళ బావట అని అంటారు.
ఇగో ఇంటికి వచ్చినాం గయ్యర గయ్యర అనకు, ఉట్టిగా పిచ్చి పిచ్చి చేయకు.
నువ్వే మొదలు పెట్టినావు ఇప్పుడు, నువ్వే, నేను కాదు.
అది తేనే పుణ్యం, ఏని పుణ్యం పాడు.
నువ్వు అంటే నేను సభ చూసుకుంటున్నా.
ఉన్నారా బామ్మారిది? ఉన్నారా?
ఉండకే పోతారు వాళ్ళు దేవునికి వేసుకోబట్టే. రా
దాని కదా అవగారు అంటే రప రప సప్లై పోతాంది.
అన్నా వదినే.
పోపో, నా కాళ్ళు నీళ్ళు ఏంది అసలు, నేను లోపలికే పోను, ఇక్కడనే ఉంటా, బతిరాడి తీసుకుపోవాలి మా బామ్మారిది.
చెల్లె వచ్చిల్లారా? బావేర్రా?
ఆ బావ వచ్చిండే అన్న, గింత సడన్ గా అనుకున్నారేమో ముందే ఫోన్ చేయలేదు దేవునికి చేస్తానమని.
ఏం లేదు చెల్లె, మీ వదినకు పానం మంచిగుంటలేదు, ఇక దేవునికి చేస్తే తగ్గుతుంది అని సరే చేస్తాను దేవునికి.
అవునా వదినేదే, ఏమైతాంది వదినకు?
జ్వరం వస్తుందిరా, నిన్న మొన్న జ్వరం అసలే తగ్గలే, ఇక దేవుని మొక్కుడితో తగ్గింది, అందుకనే తొందరగా చేస్తాను.
అవునా అదే అన్న. వదినే ఏం చేస్తానా వదినే, పానం ఇప్పుడు ఎట్లున్నది?
అరే వీళ్ళు వీళ్ళే ముచ్చట్లు పెట్టుకుంటారు, ఎంతసేపు నిలబడాలి ఇక్కడ? బయటకు వచ్చి నన్ను కాళ్ళు కడుక్కోమని కాళ్ళు నీళ్ళు ఇస్తారా ఇయ్యరా? ఏంది గోస? అయ్యో చికెన్ మటన్ వాసన ఏం వత్తలేదు, ఇంకా పొయ్యి మీద వేయలేదా ఏంది?
బావేర్రా చెల్లె, వచ్చిందంటే కదా, ఎక్కడున్నారా?
అగో నా కోసమే అడుగుతాను మా బామ్మారిది. ఇక కాళ్ళకు నీళ్ళు ఇచ్చి కాళ్ళు కడిగి మరీ పట్టుకపోతారు కావచ్చు నన్ను ఇంట్లోకి.
జాగ్రత్తగా ఉండాలి వదినే, నీకు ఆరోగ్యం మంచిగా లేదని మాకు తెలియదు, లేకపోతే అరకిలో అంగురాలన్నా పట్టుకోద్దు. ఇక దేవునికి చేస్తాను అన్న వాళ్ళే రయ్య రయ్య మా వదినకి సాయం చేయాలి అని వచ్చినాం.
అవునరా చెల్లె, ఈ రెండు రోజుల బట్టి నాలుగు దవాఖానలు తిరిగిన, నాలుగు దవాఖానలు తిరిగితే డాక్టర్ రెండు రెండు గోళీలు ఇచ్చిండు, అయినా తక్కువ కాలే. ఇక దేవుని మొక్కిన వాళ్ళే దెబ్బకు తక్కువైంది, అందుకనే సరైన దేవుని చేస్తాను రా చెల్లె.
ఎన్నిసార్లు చెప్తావే అన్న దేవునికి మొక్కిన వాళ్ళని తక్కువైందని? మా చేస్తాను దేవునికి, దేవునికి చేస్తాను కాబట్టి మేము వచ్చినాము. ఇక అదో ఇదో తక్కువైంది, ఆ టాబ్లెట్ల వల్లనో దేవుని పుణ్యమో, ఇక వదినకు ఆరోగ్యం మంచిగా ఉన్నది అంతే చాలు.
ఓ మస్తు కాలింది జ్వరం, అగ్గి కాలినట్టు కాలింది రెండు రోజులు.
ఆ ఇక జ్వరం వచ్చినప్పుడు గట్లనే కాలుతుంది కానీ ఇప్పుడు తగ్గింది కదా, వంటలు అయినాయి అవదనే.
ఆ వంటలు అయినాయి, అన్ని తయారై ఉన్నాయి.
ముందే చేసిందిరా చెల్లె మీ వదినే వంటలు.
అబ్బా నయమే, నీకు పానం మంచిగా లేకున్నా కూడా ఇట్లా దేవునికి చేస్తాను అన్న వల్ల టక టక వంటలు చేసినావు వదినే, నయమే.
అరే నేను ఇక్కడనే ఉన్నా, గుయ్యర గుయ్యర ఏమో ముచ్చట్లు పెడతాను, ఎట్లా రోగాతో సపడకి ఇంట్లో పోదునా, ఇద్దరు చంపుకొని లేకుంటే ఇక్కడనే ఉందినా ఎట్లా?
పిలుస్తా. వర్షి, ఓ varshini.
ఆ ఏంటిది ఈయన ఆకలి కాగడు, వంటలైనా చేతులు కడుక్కో తిందాం.
అయ్యో తిన్నావా? కాళ్ళకు నీళ్ళు ఇస్తారని నేను ఇక్కడ నిలబడితే కాళ్ళకు నీళ్ళు ఇచ్చుడు లేదట, తిందామంటారు. అబ్బో దబదబ వాళ్ళు తిన్నా తింటారు. ఇజ్జత్ చంపుకున్నా మంచిదే. సపరేట్ కాళ్ళు కడుక్కొని పోతా, కాళ్ళు చేతులు కడుక్కొని పోయి మంచిగా కమ్మగా తింటా, ఇరుగా తింటా. ఆగు వీళ్ళ సంగతి చెప్తా. మెత్తడి ముక్కలు ఒక్కటి కూడా ఉంచా సార్లు కడుక్కున్న కాడికి. ఇక పెట్టుకురాలి నడుముల్లి. గుడాలు మంచిగానే ఉన్నాయి కానీ దీనికి అన్నంలో తక్కువ పడ్డా మంచిదే. దీనికి ఏమైనా పట్టుకురమ్మని రాదా?
సరే ఇగో ఇటు రావే, బావకు ముక్కలు కావనట, ముక్కలు తీసుకురా. చెప్పినా బావ.
తీసుకురాక తీసుకురా, కొంచెం మెత్తడి మెత్తడి అయితే మంచిగా నాలుగు మింగుతా. అక్క అయ్యో ఏ ఆగ కాదు, గివ్వేంది ఓ బామ్మర్ది, గిది కాదు ముక్కలు తెమ్మను, గే మార్గా పచ్చడి పట్టుకొని వచ్చింది.
అదేంది బావా నువ్వు ముక్కలు వేయమంటి కదా, తిను తిను, నాకు కూడా ఒకటి అయ్యే.
ఏత్తపాటు ఒకటేంది, రెండు ఎత్తపాటు.
చాలు చాలు తిన్నాక అవుతుంది. ఇక తిను బావ తిను.
తినుడెక్కడ దేని కాతేంది? గివి ముక్కలు ఆనే ముక్కలు, మామిడికాయ ముక్కలు పట్టుకొచ్చి ముక్కలు అంటారు ఏంది?
మాకే ఉన్న ముక్కలు గివే బావా, నువ్వే ముక్కలు అనుకున్నావు.
మేము చేసింది నీ దేవుని కాదన్నా, కూరగాయల భోజనం దేవుణ్ణే చేసినాం.
అవునా అక్క, కూరగాయల భోజనం దేవుని చేసిల్లా? అట్లాంటి వాళ్ళు మమ్మల్ని ఎందుకు పిలిచిల్లు? ఏందే ఈ కథ, మమ్మల్ని ఎందుకు పిలిచినట్టు?
అదేంది బావ గట్లా అంటున్నావు? దేవునికి మొక్కి నన్ను గుడాలు బొక్కిపోతారని పిలిచిన.
అవునా అన్నయ్య, చికెన్లు మటన్లు లేనట్టేనా? ఈ కూరగాయల భోజనం దేవుడు ఏందో ఏమో. మరి ఏమన్నా కలుబుట్టన్నా తెచ్చినావా గుడాలకు?
కళ్ళు తెద్దామని తిరిగిన బావా ఎక్కడ దొరకలే, అందుకనే సప్పుడేకి వచ్చిన. అయితే గాని గుడాలు ఎట్టున్నాయి బావా?
ఈ గుడాలు పాడవడా దీనికి ఏమైనా ఉంటే మంచుకుండు. ఈ ఉట్టి గుడాలు ఏమున్నది, దీనిలో పచ్చడేసిల్లు. ఓ దేవుడా, ఎందుకు వచ్చినట్టు
నువ్వు దేవుణ్ణి మొక్కడానికే పోదామంటేవి కదా, ఇప్పుడు ముక్కలు కళ్ళు కావాలంటాను.
కాదే. ఎవరు దేవుని చేసుకున్నావు అరకిలో కిలో మటన్ తినచ్చుటోని, ఆఖరికి చికెన్ అయినా మంచిగా అని తినచ్చుటోని. అయ్యో ఇవాళ ఏం లేకపోయా అని చెప్పి అనిపిస్తుంది. దేవునికి మా మొక్కిన కానీ ఏం లేకపోయా, దేవుడు కనికరం చూపెట్టపాయ్.
అయ్యో బావా గంత ఇబ్బంది పడతాను ఏంది, ఆగు ఒక్క నిమిషం. ఇగో గా మొన్న తెచ్చిన సీసుంటే తేపోవే, బావ తాగుతాడు.
కా పచ్చ సీసనా?
ఆ పచ్చ సీసమే తేపో.
అవునా సీసా తెచ్చిల్లా?
అవును బావా, మొన్న చుట్టాలతో తెచ్చిన ఒకటి మిగిలింది, నువ్వు తేపోవే.
అబ్బో కమ్మ తాగుతా.
ఇగో ఇగో అటు ఇదేనా?
ఇదే బా, తీసుకొని తాగు.
అయ్యో ఒకటే గ్లాస్ తెచ్చిందయ్యా, నీ గ్లాస్ తెమ్మను. ఇద్దరు అక్క రెండు గ్లాసులు లేపో, ఇద్దరం కలిసి తాగుతాం.
అయ్యో బావా, నేను తాగుతలేను బావా, బంద్ చేసిన మందు.
ఆయన కూడా తాగుతలేడే అన్నా. ఇగో తాగకు, ఆయన తాగుతలేడు అన్న, అది ఇంట్లో పెట్టుకో.
ఏ తెచ్చినాక తాగకపోతే బాధపడతాడు కాదే
ఒకటేనే చెల్లె, తాగని బావా.
వద్దన్నా, ఆయనకు తాగితే పడతలేదు, ఇక పడంది తాగుడు ఎందుకు తీ, లోపల పెట్టుకోద్దని లోపల పెట్టుకో.
ఏంద్రా చెల్లె, బావను బాగా కంట్రోల్ పెడతావు, తాగని రాదురా, ఒకటేనా బీర్, ఏం కాదు తాగని.
బామ్మర్ది, ఒక్క తీరుగా బాధపడతాడు కాదే. తెచ్చినాక తాగకుంటే మనసులో ఏం పెట్టుకుంటాడో. తాగుతాయా?
వద్దని చెప్తే నీకు వినత్తలేదా అన్న? మంచి చెప్తే నీకు అర్థం కాదా అనే? వదినా వచ్చింది తీసుకోవా.
చెల్లె బావను తాగనియకపోతే నేను బాధపడతారా, ఇవాళ నేను తిండి కూడా తినా.
తినదట కాదే. అబ్బా బామ్మర్ది నువ్వు బాధపడతావా అనయ్యా?
తీసుకో
ఇగో నేను తాగుతా,
ఏ ఆగా ఆగు, మూత తీయకు, నా మీద ఒట్టేసినావు కదా తాగనని.
ఒట్టు తీసి గట్టి మీద పెడతాను పో, నేను తాగుతా.
చెల్లె, నువ్వు మనిషిని ఇంత కంట్రోల్ పెట్టద్దురా, నీ ఒట్లు గిట్లేందిరా బా. నువ్వు తాగు, ఇంట్లో పోసుకొని తాగు.
తాగుతానయ్యా తాగుతా. అబ్బా ఫస్కన్నది,
కూలింగ్ ఉందా బా?
ఆ చల్లగా ఉన్నది,
తాగు.
నురుగా బాగా వస్తుంది.
తాగుతానా?
నువ్వు బెదిరియకు చెల్లె, బావ నువ్వు తాగు.
ఏ తాగుతానే నువ్వు గట్ల నాకు ధైర్యం చెప్పు. దేవుళ్ళారా ఇగో అందరు పంచుకోవాలి. ఇగో మా తాతలు ఎవరైనా ఉంటే వాళ్ళు పంచుకోవాలి, మా బాపమ్మలు ఎవరైనా ఉంటే వాళ్ళు పంచుకోవాలి, అందరు పంచుకోవాలి, కొట్లాడుకోకుల్లి, ఎవరెవరు కొట్లాడుకోకుల్లి. భగవంతా చాలా రోజులే. బామ్మారి చెప్పాలి.
ఏంది బావా?
కమ్మగా ఉన్నది బామ్మారిది. ఏయ్
బావా తాగినావా?
తాగినా తాగినా
తింటావా మరి బుక్కడు?
ఇంకో బీరున్నదానా?
లేదు బావా, అది ఒక్కటే మిగిలింది, అది ఒక్కటే ఉండంగా తెచ్చిన.
ఒక్కటే ఉండంగా తెచ్చినావు. మీ చుట్టాలు వస్తే నువ్వు బీరు తెచ్చి అన్ని తెచ్చి పోతావు. మరి బావ వచ్చిండు, kathalu వచ్చినావు, రెండు కాటన్లు మూడు కాటన్లు తెద్దాము అనేది ఉన్నదా? ఉన్నదా? ఏందా నాకు అర్థం కాదు. మీరు కట్నం ఏ పాటిచ్చిల్లు, ఎప్పుడు కట్నం ఇచ్చిల్లు, నాకు అతే నాకు ఆశ్చర్యమైంది. ఆ మీరు కొనిచ్చిన టీవీ ఆగంలో ఉన్నది. మీరు ఏ మనుషులు, ఎట్టెట్ల మనుషులు, ఏ తీర్ల మనుషులు చెప్పు.
ఇగో సబ్దా వండుకపో, తాగనని ఒట్టేసి తాగినావు, సబ్దా వండుకపో.
ఏయ్ నేను పండుకోనే, నేను పండుకోను. ఏంది ఇప్పుడు? ఏ బొమ్మర్ది ఏందా మీరు కట్నం ఏ పాటిచ్చులు?
ఏంది బావా
మీ కథ ఏంది? మీ లాచనం ఏంది? నీ ఇంట్లో సోఫాలు ఉంటాయి, ఆ నీ ఇంట్లో టీవీ ఉంటది, గోడ టీవీ ఉంటది, నీ ఇంట్లో కంప్యూటర్ ఉంటది. మరి బావ ఇంట్లో ఉండద్దా? బావ ఇంట్లో తెచ్చుకోవద్దా? తేరా మీరు ఏం మనుషులు, ఎట్టెట్ట మనుషులు? ఆ నాకు ఎంత మండుతుంది, ఎంత కోపం వస్తుంది. కుర్చీలు ఒరిగే కుర్చీలు తెస్తారు, అన్ని తెచ్చుకుంటారు. నాకు అద్దా? బావకు అద్దు, మీకు అన్ని ఉండాలి. ఆ మీకు అన్ని సోకులు, బావకు సోకు ఉండద్దా? ఏంది ఆ సుత్తాలు? ఏ ఏంది
ఒక్క బీరికే బావ గిట్లే కుడతాడు?
ఒక్క బీరికే కూడా ఏ నాకు అన్ని కావాలి.
ఓ తాగు బావ తాగు తాగు, ఇక నీకు గనక బాగున్నాడని తాగు తాగు అంటివి. ఇక ఇక చూడు ఇక ఎట్లున్నదో కాత బాగోతాం.
భాగవతమైనా భాగవతం, నేనేమన్నా భాగవతాలు ఆడతాను నానే? నాకు ఉండద్దా? నీకు ఈ సోఫాలు ఉంటాయి అనే నాకు అద్దా, నాకు అద్దా? మీ చెల్లె కింద కూర్చుండాలని నువ్వేమో
అట్లా కాదు బావా, నేను కట్టపడి కట్టం చేసి కంప్యూటర్ కొనుక్కున్న పిల్లగాళ్ళకు చదువుకోవడానికి ఎక్కడికి వస్తుందని, అది సోఫాలు నత్తపోతే కూర్చుంటారని సోఫాలు కొన్నా. నువ్వు కట్టపడి నువ్వు కొనుక్కోగానే అద్దానా బావా? నా మీద నా మీద అంటాను.
నేను కట్టబడి నన్ను కష్టపడమంటావా? నన్ను నేను కష్టపడి సోఫాలు కొనుక్కోవాలి. మా అత్తగారు ఎందుకున్నారా? అత్తగారు ఎందుకున్నారు?
నాకు మా అత్తగారు పెట్టిలా బావా, కట్టపడి కొనుక్కున్నా, నువ్వు కొనుక్కోపో కట్టపడి.
బామ్మరు ఎందుకున్నారు? ఏ ఏ ఏం మాట్లాడుతున్నా నాకు? ఏం మాట్లాడ కట్టబడి నన్ను నేను ఎగురుంది మరి నాకు మంట పుడుతుంది.
ఏం చెల్లె గిట్ట కుడతాడేమి?
ఏ ఇక ఈయన ఆపడు. అన్న మీరు మీరు మాట్లాడుకుంటా కూర్చోండి. వదినే ఏ గుడాలు ఎప్పుడు అరిగిన వీళ్ళ అన్నం పెడుతుందా?
అయ్యో మా చెల్లె సపరేట్గా పోతుంది. చెల్లె చెల్లె
అదేమంటది అదేమంటది మరి నాకు బండి పెడతానంటారు మీ అవ్వయ్య. ఇదివరకు నాకు బండి పెట్టిలా? ఏదా నా బండి? నా బండి ఏది?
నేనేం చేయాలి బావా, మా వాళ్ళు ఒప్పుకున్నారు కదా, మరి ఎక్కడున్నారు ఇప్పుడు?
లేరు. లేకపోతే నువ్వే పెట్టాలి కదా, వాళ్ళు ఒప్పుకున్నారు నువ్వు పెట్టాలి.
నేనెట్లా పెడతా?
నువ్వు అవా ఒప్పుకున్న బండి నువ్వు మీ అయ్యమ్మ మాట ఇచ్చా, నీకు మాట ఇచ్చినట్టు కాదా?
నేను నీకు మాట ఇచ్చిందా?
నువ్వు మాట ఇచ్చినట్టు కాదా? వాళ్ళ భూములు ఉంటలేవా? నువ్వు పెట్టాలి. నీ ఇల్లు అమ్మాయినా నాకు బండి పెట్టాలి. ఇప్పుడు
అయ్యో ఏం చెల్లె ఈ లొల్లి నాకు.
నాకు బండి కావాలి, నాకు బండి కావాలి, నాకు బండి కావాలి. బీరు బీరు తెప్ప పొందుకాలి, బీరు తెప్ప.
తెత్తాగు బావ తెత్తాగు, ఈ లొల్లి ఏందో ఆగు నువ్వు ఐదు అక్కడనోడు. ఎట్లా చెల్లె బావ గిట్లా చేస్తాను, తాగింది ఎప్పుడు దిగుతుంది?
తాగింది దిగుడెక్కడిదే, ఒక్కసారి తాగుడు మొదలు పెడితే వారం దాకా తాగుతూనే ఉంటాడు. అందుకనే కదా ఎప్పటికి లొల్లులు అవుతానే పంచాయతీలు అవుతానే అని తాగద్దని ఒట్టేపించుకున్నా. నువ్వు ఒట్టు తీసి గట్టు మీద పెట్టి బావ తాగు బావ తాగని తాగుపిత్తివి. ఇక చూడు ఎట్లున్నదో.
అరే చెల్లె గింతగానం జరిగిందా? మరి నాకు ఈ విషయం గురించి ఒక్కసారి కూడా చెప్పలే కదా చెల్లె, నేను తాగిపోయిపోతాను కదా.
మీకు చెప్పి ఇజ్జత్ తీసుకునేందుకు అని నేను ఊకుండేది.
ఆగు చెల్లె నువ్వు ఆగు, దీని అంతటి కారణం ఇదే. నువ్వు రా బయట్రా, పిలువు పిలువు అంటివి, ఇదంతా కాబట్టి లొల్లి ఇప్పుడు.
నేనేమన్నా పిలువమన్నా గానీ వచ్చినాక బీరుపోయివాని అన్ననా?
నువ్వేమనలే కానీ ఏదో మర్యాద ఉండాలని బీరు పోతే ఆయన ఇల్లు తీసి పంది వేయబట్టే నేనేం చేయాలి ఇప్పుడు? ఇక
ఇగో అన్న, ఇక వారం రోజులు నేను ఇక్కడనే ఉండుడైతుంది. అక్కడికి పోతే ఆ వారం రోజులు తాగి లొల్లు పెట్టుకుంటే నన్ను ఎప్పటికి కొడతాడు. ఇక్కడ ఉంటే నిన్ను కొట్టినా ఏం కాదు.
అయ్యో బీరు పాలు కానీ బీరు గింత పని చేసిందా? ఈ వారం రోజులు ఎట్లా కడతారా దేవుడా.
ఏ బొమ్మర్ది ఎటు పోతావు? నాకు రిమ్మ దిగ ముందు బీరు కావాలి, లేకుంటే ఇల్లే కూడా కొడతా.
తెత్త బావ తెత్త, ఐదు నిమిషాలు అందుకత్తా. అయ్యో గోస పాడుగా నాకు ఈ గోస ఎక్కడ వచ్చిందిరా బాబు.